హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata TV ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన పీఠంలో ఇప్పుడు మన దేవాలయంలో జరిగేటువంటి శ్రావణ పౌర్ణమి 9వ తేదీ శనివారం మన దేవాలయంలో రాజశ్యామల సహిత స్వర్ణాకర్షణ కాలభైరవ హోమం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మాసంలో సౌభాగ్యమే కాదు, ధనధాన్య అభివృద్ధికి కూడా ఎంతో ముఖ్యమైనటువంటి మాసం. అందరికీ లక్ష్మీదేవి ధనాన్ని ఇస్తుందని తెలుసు. మూలాన్ని గ్రహించినట్లయితే కుబేరుడికి లక్ష్మీదేవికి కూడా స్వర్ణాకర్షణ కాలభైరవుడు ధనాన్ని ఇస్తాడు. అందువలన స్వర్ణాకర్షణ కాలభైరవుణ్ణి వేడుకున్నట్లయితే ఈ శ్రావణ మాసంలో శివస్వరూపం కదా ఆయన, తప్పకుండా మీకు ధనధాన్య భోగాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే రాజశ్యామలాదేవి అధికారాన్ని ఇవ్వాలని ఇక మనం ఎప్పట్లాగే స్ఫటిక శివలింగేశ్వరునికి శ్రావణ మాసంలో శివుడు ఎంతో ఇష్టపడేటువంటి మాసం. అందులో ఇక్కడ స్ఫటికలింగేశ్వరుడు ఉండటం ఇంకా మన అదృష్టంగా భావించాలి. అలాగే మానసాదేవి, ఈ దేవీ దేవతల నడుమ మీరు హోమం చేయించుకున్నట్లయితే పరోక్షంగా మీ జీవితంలో మంచి జరుగుతుంది. మీ యొక్క సమస్త సమస్యలు కూడా తొలగిపోయేటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని కూడా ఆ స్వామి మీకు అందిస్తాడు. అలాగే మీరు ఎవరైతే పరోక్షంగా పాల్గొంటున్నారో వారి కోసం అన్నప్రసాద సేవ చేయడం జరుగుతుంది. గోసేవ, మన గోవులకి మీ పేరుతో గోగ్రాసం పెట్టడం జరుగుతుంది. అలాగే మన బిడ్డలకి మీ పేరుతో భోజనం కూడా కల్పించడం జరుగుతుంది. అందరూ అవకాశం ఉన్నంత వరకు పరోక్షంగా ఎటువంటి దోషాలు ఉన్నా సరే పోయేటువంటి ఈ అద్భుతమైన హవనంలో పాల్గొనండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే వివరాలు తెలియచేయబడతాయి. అలాగే మీ అందరికీ కూడా ప్రసాదం అందుతుంది. గోత్రనామాల యొక్క వీడియో కూడా మీకు పంపించడం జరుగుతుంది. జై గోమాత. శ్రావణ మాసం వచ్చింది. మహిళలందరికీ, మహిళలకే కాదు మగవారికి కూడా మంచి రోజులనే చెప్పాలి. ఈ శ్రావణ మాసంలో మనం ఇంటింటా దీపం పెడతాం. అయితే ఎలాంటి దీపం పెట్టాలి? స్వచ్ఛమైనటువంటి పంచగవ్య అంటే గోవు మూత్రం, గోవు యొక్క పేడ, ఇలా పంచగవ్యాలతో మనం చేసినటువంటి ప్రమిదలతో దీపం పెట్టుకుంటే అదృష్టలక్ష్మి కలిసి వస్తుంది. ఇవి మనం తయారు చేసినటువంటి పూర్తి దేశవాళీ గోవులు. గుర్తుపెట్టుకోండి, జెర్సీ గోవు పేడ కూడా వాడం. దేశవాళీ గోవులతో మన దగ్గరే ఉన్నాయి గోవులు. ఆ గోవులతో అంటే అక్కడి నుంచి వచ్చేటటువంటి ఈ పంచగవ్యాలతో మనం ఈ యొక్క ప్రమిదలు తయారు చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఇంటిలో ఈ ప్రమిద వెలిగించుకుంటే మీ ఇంట్లో చక్కని ఆక్సిజన్ వస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా అమ్మవారు శాంతించి అదృష్టలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. అలాగే పిడకలు ఎవరికైతే కావాలి అనుకుంటే చేత్తో చేసినటువంటి ఈ పిడకలను కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇక్కడ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే మీ అడ్రస్కు ఇవి పంపబడతాయి, వివరాలు తెలియచేయబడతాయి. జై గోమాత. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ యొక్క పంచగవ్యాలతో తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్ని వాడండి. మీరు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కూడా పొందండి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని భావిస్తాను. నన్ను మరింత ప్రోత్సహించాలి, ఈ గురువు గారిని మరింత ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటే మీరు చిన్న లైక్ చేయండి. ప్రతి వీడియో కూడా తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. సింహరాశి ఆగస్టు 1 నుంచి 15 వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. ఇక్కడ సింహరాశి వారికి చూస్తే రాశ్యాధిపతి కర్కాటకంలో అంటే సింహరాశికి వ్యయంలో సంచరించడం వలన కొద్దిగా మిశ్రమ ఫలితాలు. ఎందుకంటే రాశ్యాధిపతే వ్యయంలో ఉండటం వలన కొంత మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే పట్టుదలతో ఏదైనా ఒక పని చేసినట్లయితే తప్పకుండా మీరు సాధించే తీరుతారు. ఆలోచన విధానం కూడా మారటం ఉంటుంది. అలాగే కొన్ని కష్టమైన విషయాలను కూడా మీరు మీ యొక్క ఆలోచన వలన పరిష్కారం చేసుకోగలుగుతారు. అలాగే ఇతరులతో మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు ఒకటి చెప్తే వారికి ఇంకొకటి అర్థం కావటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అందువలన చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా మాట్లాడండి. అలాగే ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు కూడా కాస్త నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచి జరుగుతూ ఉంది. ఇక తొందరపాటు వ్యవహారాలు తగ్గించుకుంటే చాలా మంచిది.
నూతన పరిచయాల ద్వారా కూడా కాస్త లబ్ధి అయితే చేకూరేటువంటి పరిస్థితి ఉంది. అలానే పరిచయస్తులందరూ మన వాళ్ళు కాదు, మీరు అప్పుడే మీ సీక్రెట్స్ చెప్పేసి అనవసరంగా మీ యొక్క పరువును బజారు పెట్టుకోవద్దు. ఇక ఆర్థిక విషయాల్లో చూసినట్లయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఏదైనా గొప్పలకు పోయి నేను తోపు తురుము అనుకొని కొంతమంది ఉంటారు, ఇంట్లో వాళ్ళకి పెట్టలేరు కానీ ఈదులో వాళ్ళకి బాగానే పెడతా ఉంటారు. అలాంటి వాళ్ళ విషయంలో మాత్రం ఇంకా ఇబ్బందులు అయితే ఆర్థికంగా చూసే పరిస్థితి అయితే ఉంటుంది. దూర ప్రయాణాలు ఏదైనా ఉన్నట్లయితే వాయిదా వేసుకోవడం చాలా మంచిది. మరి కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు బయటే సెటిల్మెంట్ చేసుకున్నట్లయితే అంతా సానుకూలంగా జరుగుతుంది. గృహ నిర్మాణ పనులు ఆలస్యం కూడా జరిగే సూచనలు అయితే ఉన్నాయి. ఎవరైనా ఇళ్ళ నిర్మాణం ఏదైనా చేసుకోవాలి అనుకున్నా, ఏదైనా అపార్ట్మెంట్ కొనుక్కోవాలి అనుకున్నా మీరు అనుకున్న టైంకి కంప్లీట్ చేయలేకపోవటం కాస్త ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఇక స్థిరాస్తులు కొనుగోలు చేయాలి అనుకునేవారు ఎవరైనా ఉంటే కొద్దిగా వెయిట్ చేయండి. ఈలోగా మీరు డాక్యుమెంట్స్ అవి వెరిఫై చేస్తే చాలా మంచిది. వివాహం కాని వారికి కూడా మీ ప్రయత్నాలు కాస్త ఆలస్య సూచనలు అయితే ఉన్నాయి. నిరుద్యోగులకైతే కాస్త శ్రమ పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. రాజకీయ నాయకులకు సాధారణంగా ఉంది. మిమ్మల్ని ప్రేమించే వారిని పెంచుకోవటం కూడా మీకు సవాల్ అయిపోయే స్థితి ఉంటుంది. ఎందుకంటే మీ అనుచరుల మధ్య కాస్త విభేదాలు రావటం మిమ్మల్ని తీవ్ర అలజడికైతే గురి చేస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకైతే సానుకూలంగా ఉంది. ఏదైనా ఆటంకాలు గతంలో ఉన్నా మీ పనుల్లో కానీ మీ యొక్క ఈ ఏదైనా మీకు ఛార్జ్ షీట్లు మేము ఏదైనా పడినట్లయితే అవి కూడా తొలగించుకోవటానికి శుభ సమయంగానే చెప్పాలి. ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంటాయి. మీరు ఆశించిన లాభాలు రాకపోయినా వ్యాపారాలు పర్వాలేదు. అయితే ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పుడు, 4 రూపాయలు వచ్చినప్పుడు అనవసరమైన ఖర్చులకు పోకుండా కాస్త వెనకేసుకుంటే చాలా మంచిది. ఇక జాయింట్ బిజినెస్ చేసేవారికి అంత అనుకూలంగా కనిపించడం లేదు. కాస్త నిదానంగా వ్యవహరించాలి. షేర్ మార్కెట్కి అయితే ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మరి కళాకారులు, ముఖ్యంగా సినీ టీవీ కళాకారులకు కూడా కాస్త అవకాశాలు మందగించే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కొద్దిగా ప్రయత్నాలు మీరు ఆఫీసుల చుట్టూ తిరగాలి. చిరు వ్యాపారస్తులకైతే యాజ్ యూజువల్గా శ్రమకు తగ్గట్టే ఉంటాయి. విద్యార్థులకు పోటీ పరీక్షలు ఉంటే విజయాలు సాధిస్తారు. అయితే చెడు సావాసాలు కనిపిస్తున్నాయి. కాస్త జాగ్రత్తగా వాటికి దూరంగా ఉంటే మంచిది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే వెంటనే డాక్టర్కు సంప్రదించండి. అంతేగాని అనవసరంగా మీరు వాయిదా అయితే వేయొద్దు. ఈ సింహరాశి వారికి అనుకూలమైనటువంటి తేదీలు 1, 8, 10, 3, 6, 13, 15. కాస్త నిదానంగా వ్యవహరించాలి. మరి సింహరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు నవగ్రహ మంత్రం చదువుకుంటే సరిపోతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం 18 సార్లు, సాయంత్రం 18 సార్లు చదవండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. అలాగే మీరు దేశవాళీ గోవులకు కాస్త గ్రాసం అయితే పెడితే ఇంకా మంచిది. అలాగే మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.